భగవంతుణ్ణి అర్చించడానికి నిజమైన
అష్టదళ పుష్పాలు. అహింస ప్రథమం పుష్పం. పుష్పం ఇంద్రియ నిగ్రహ. సర్వభూతదయా పుష్పం. క్షమాపుష్పం విశేషతః. జ్ఞానపుష్పం తపపుష్పం శాంతిపుష్పం తదైవ చ. సత్యం అష్టవిధం పుష్పో విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా పుష్పం. ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండటమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం. చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవటమే దేవుని అందించాల్సిన రెండో పుష్పం. దయ. కష్టాల్లో బాధలో ఉన్నవారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ. ఎవరైనా మనకి అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగవ పుష్పం. ధ్యానం. ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనస్సు లగ్నం చేయటం. ఇది దేవునికి అందించే ఐదో పుష్పం. తపస్సు. మానసిక మనస్సు, వాచిక మాట, కాయక శరీరంలకు నియమాలు ఉండటం తపస్సు. ఇది దేవునికిచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండటమే జ్ఞానం. ఇది దేవునికి అర్పించాల్సిన ఏడవ పుష్పం.
సత్యం. ఇతరులకు బాధ కలుగకుండా నిజాన్ని చెప్పడాన్నే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.